లైన్.
హ్మ్.
ఈలోపు మధ్యలో ఒకళ్ళు వస్తారు.
హ్మ్. హ్మ్.
ఒకడు క్యూ లైన్లో నుంచున్నోడికి ఫ్రెండ్ ఎవడో వచ్చేసి ఇందాకడ దాకా ఇక్కడే ఉన్నాడని దూరతాడు.
హ్మ్. అది. అవును. ఆడు చెప్తాడు.
గొడవ పెట్టుకోలేము ఇక్కడ సావని అన్నట్టు.
ఈడెక్కడ నుండి ఎళ్ళాడంటాడు. అవును. అవును.
తర్వాత ఈలోపు గర్భిణండి పంపించమంటారా అని అడుగుతాడు అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా ఎదురుగుండా కానిస్టేబుల్, నేను చివర నేను అక్కడ దాకా వచ్చేసా, పోలింగ్ బూత్లోకి ఎంటర్ అవ్వాల్సిన వాడిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పటికి గంటన్నర సేపు పట్టింది నాకు.
హ్మ్.
నా ముందున్నటువంటి వాళ్ళని ఒక వృద్ధ మహిళ వచ్చింది, సార్ పంపించమంటారా అని అడిగాడు.
హ్మ్. హ్మ్.
పాప మాత్రం మర్యాద, పంపించండి.
హ్మ్. హ్మ్.
తర్వాత ఒక గర్భిణి వచ్చింది, సార్ మీరు వెళ్ళేసి వస్తారు, కానీ అమ్మ గర్భిణే కదా పోని.
హ్మ్. హ్మ్.
ఈలోపు ఇంకొక అతను వాళ్ళ అమ్మని తీసుకుని వచ్చాడు.
హ్మ్.
ఇంకొక ఆయన ఏదో కాళ్ళు నడ నేల మీద ఆనట్లేదు తీసుకుని వచ్చాడు.
హ్మ్.
ఇట్టా నా ముందు పన్నెండు మంది ఓట్లు పడ్డాయి. నా వెనకాల నన్ను తిడుతున్నాడు, ఏందని మీరే జాలిపడి అందరినీ మేమేమో ఇక్కడ నుంచోలేదా అంటున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా నా బంధువులేం కాదు కదండి ఆయన, పాపం లేదు కానివ్వండి అని చెప్పా.
హ్మ్. హ్మ్.
అంటే ఇది మన అక్కడ ఉండేటువంటి తత్వాన్ని బట్టి ఉంటుంది.
అవును.
ఇప్పుడు అతను క్యూ లైన్లో నుంచున్నాడు.
హ్మ్.
నేను అనేది ఏంటంటే శివకుమార్ని క్యూ లైన్లో నుంచోమనడం తప్పు లేదు, అది ఆ టైప్లో చూడాలి.
తప్పు. వాడికి అవగాహన రాహిత్యం, వాడికి తెలీదు అలా మాట్లాడకూడదు. హ్మ్.
అంతేగాని ప్రతిదీ ఏది నిజంగానో మనం అట్లా విశ్లేషించుతున్నాయో విశ్లేషించాల్సింది పోయి ఎవడు దోనాడు విశ్లేషించేసుకుంటాం.
హ్మ్. హ్మ్. కానీ అక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే మీరన్నట్టు ఓకే. అభ్యర్థికి లోపలికెళ్ళి ఆహ్, అది ఉంటది. ప పర్యవేక్షణ నిన్న పిఠాపురంలో కూడా వంగాగీత తిరిగింది. అతనెవరో రెడ్ ఏసుకుంటే అది తీసేయంది ఎళ్ళింది. అంతే తప్ప ఒక పది మందిని ఏసుకొని ఎళ్ళలేదు ఆమె.
వెళ్ళకూడదు, అది తప్పు.
ఈయన మాత్రం ఈయన ఎనకాల పది మందెళ్లి ఈయన ఒక దెబ్బ ఒక దెబ్బ కొడితే వాళ్ళు ఒక్కొక్కళ్ళు పిడిగుద్దులు గుద్దేశారు. అది చ వాళ్ళెక్కడి నుంచి వచ్చారు?
నేనంటోంది అదే. మొట్ట అది కాదు, మొట్టమొదట వచ్చి వస్తే గనక స్టార్టింగ్ టైం అంటున్నారు.
వాళ్ళని ఎలా లోపలికి రానిచ్చారు? హ్మ్. హ్మ్.
స్టార్టింగ్ టైంలో మొత్తం టీం అంతా డిస్పర్స్ అవుతాం, బయలుదేరి మన ఓట్లు వేసేసి మన పోలింగ్ బూత్లో మన ఓట్లు వేసేసి డిస్పర్స్ అయ్యి వీళ్ళందరూ పాసులు ఉంటాయి అభ్యర్థి తరపున ఏజెంట్లు, సరిగ్గా చెప్పాలంటే అట్లాంటి ఏజెంట్లు అయితే తప్పులే.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. ఏజ ఏజెంట్లు ఉంటారు. హ్మ్. తప్పులేదు. అవును.
అలా ఏజెంట్లు కాని వాళ్ళైతే పోలీసులు అరెస్ట్ చేసి తీరాలని.
అదే అంటున్నాను. ఇప్పుడు వాళ్ళ మెడలో ఒకడికి పాస్ లేదు.
అది అవునా కాదా అన్నది ఎవడు డిసైడ్ చేయలే.
అదే ఆహ్, ఆ కొట్టిన వాళ్ళలో ఇప్పుడు ఈవెన్ అభ్యర్థి కూడా పాస్ ఏసుకున్నాడు గాని మెడలో వాళ్ళెవరికీ ఏమి లేదు. అందరూ బాగున్నారా?
అది అది లేకపోతే వాళ్ళు ఖచ్చితంగా అది రౌడీయిజమే.
వచ్చి కొట్టారు. ఇప్పుడు అంతమంది ఎలా లోపల రానిచ్చారనేది కూడా ఒక పాయింటే కదా!
నేనంటుంది అదే, అక్కడ అసలు కొట్టడమే తప్పు అంటున్నాను కదా, వాళ్ళు కొట్టడమే తప్పు.
ఏదో రౌడీల్లాగా. అదే. అదే. అవును. హ్మ్.
ఇంకోటి అతను చెప్పిన దిక్కుమాల వివరణ మరీ తప్పు, అదేదో ఎస్సీలు అన్నాడు ఎస్టీలు అన్నాడు ఇలాంటి.
హ్మ్. ఆ! అదే.